హైదరాబాద్లో మరోసారి భారీ వర్షం కురుస్తుంది. పంజాగుట్ట, బేగంపేట, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. పలు చోట్ల ట్రాఫిక్ స్తంభించడంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జీహెచ్ఎంసీ యంత్రాంగం, డిఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తమయ్యాయి. నిన్నటి వర్షానికే ఇంకా నగరవాసులు కోలుకోలేదు. మళ్లీ వర్షం కురుస్తుండటంతో ప్రజలు వణికిపోతున్నారు. ప్రధాన రహదారులపైకి భారీగా వరద నీరు చేరటంతో ఎక్కడికక్కడ రాకపోకలు స్తంభించాయి. రామ్నగర్, పార్సీగుట్ట, బౌద్ధనగర్, గంగపుత్ర కాలనీలోకి భారీగా వరద నీరు చేరింది. కొన్ని చోట్ల కార్లు కొట్టుకుపోయాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం కావడంతో అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. మరోవైపు వాతావరణ శాఖ హైదరాబాద్కు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తుంది. ఇప్పటికే వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేశారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ లైవ్లో అందిస్తారు. విశాల్, ప్రస్తుతం హైదరాబాద్లో భారీగా వర్షం కురుస్తున్నట్టు కనబడుతుంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు ఏంటి?
రైట్ రహీం, గడిచిన అరగంట పాటు కూడా హైదరాబాద్లో ఎంటైర్ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా అటు ఉప్పల్, ఈస్ట్ హైదరాబాద్గా చెప్పుకునే ఉప్పల్, బోడుప్పల్, అదేవిధంగా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఖైరతాబాద్, పంజాగుట్ట, రాజేంద్ర నగర్, మెహదీపట్నం, ఇట్లా ఎంటైర్ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా గడిచిన అరగంట పాటు కూడా భారీ వర్షపాతం నమోదైంది. ఇక కొద్దిసేపటి క్రితమే ప్రస్తుతం వర్షం కొన్ని చోట్ల తగ్గుముఖం పట్టింది. ముఖ్యంగా బంజారా హిల్స్, అదేవిధంగా ఈ జూబ్లీహిల్స్ ఏరియాలో కొంత వర్షం తగ్గుముఖం పట్టింది. వర్షం తగ్గుముఖం పట్టడంతో ఇప్పుడిప్పుడే వాహనదారులు కూడా తమ ఇళ్లకి, అదేవిధంగా కొంతమంది నైట్ షిఫ్ట్లు ఉండే ఆఫీసులకు చేరుకోవడానికి ఇప్పుడిప్పుడే మళ్ళీ రోడ్ల మీదకి వస్తున్నారు. ముఖ్యంగా వాతావరణ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఉపరితల ఆవర్తనం, అదేవిధంగా ద్రోణుల ప్రభావంతో పాటు నైరుతి ఋతుపవనాల ప్రభావం అనేది తెలంగాణ రాష్ట్రం మీద ఎక్కువగా ఉండడంతో ఇలాంటి ఉన్నట్టుండి ఒకటేసారి ఎక్కువ వర్షాలు పడడం, ఆ తర్వాత వెంటనే ఆగిపోవడం, ఇలాంటి పరిణామాలు కూడా రిపీట్ అవుతున్నాయని వాతావరణ అధికారులు తెలిపారు. అయితే ఈరోజు మాత్రమే ఎక్కువ భారీ వర్షాలు, మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రేపటి నుంచి వర్షాలు తగ్గుముఖం పడతాయి. ఎక్కడ కొన్ని చోట్ల తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు మాత్రమే పడతాయి. మళ్ళీ ఈ నెల 24 నుంచి ఎక్కువ వర్షాలు పడతాయని కూడా వాతావరణ అధికారులు తెలిపారు. ఇక హైదరాబాద్లో ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఏకధాటిగా వర్షం కురిసిందంటే చాలు ప్రధాన రోడ్లన్నీ కూడా ప్రధాన రోడ్ల మీదకి అంతా కూడా వర్షం నీళ్లు చేరిపోతాయి. దీంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఇప్పటికే భారీ వర్షం సూచన నేపథ్యంలో ఇప్పటికే అటు జిహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్, అదేవిధంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్, ఈ మూడు డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో వాహనదారులకు ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి సైతం ఈరోజు జిహెచ్ఎంసీ అధికారులకి, అదేవిధంగా పురపాలక అధికారులందరికీ కూడా వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలి, అదేవిధంగా ప్రజలను కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆగస్టు నెలలో ఎక్కువగా మనకి వర్షాలు అనేటివి పెద్దగా ఉండవు. కానీ ప్రస్తుతం వాతావరణం జరుగుతున్న మార్పుల కారణంగా అటు తెలంగాణ వ్యాప్తంగా, అంటే హైదరాబాద్తో పాటు తెలంగాణలో మిగిలిన జిల్లాలలో కూడా అటు నల్గొండ, అదేవిధంగా జోగులాంబ గద్వాల, నిజామాబాద్, నల్గొండ, యాదాద్రి భువనగిరి, వికారాబాద్, సంగారెడ్డి ఈ జిల్లాలో కూడా వర్షపాతం నమోదవుతుంది. ముఖ్యంగా నిన్న ఒక్కరోజే 9 నుంచి 12 సెంటీమీటర్ల వర్షపాతం మనకి నమోదైంది. ఇక మరోవైపు ఒకవైపు వర్షాలు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు పడుతున్నప్పటికీ మనకి గ్రౌండ్ వాటర్ అనేది కూడా పెద్దగా ఇంకా ఇంక్రీజ్ కాలేదు. ఇప్పటికీ దాదాపు 2 మీటర్ల వరకు కూడా ఇప్పటికీ నీటి మట్టం అనేది పెరిగిందని కూడా మనకి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ఇచ్చిన వివరాల ప్రకారం తెలుస్తుంది. ముఖ్యంగా ఈ నెలలో 24 తర్వాత భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయి. అదేవిధంగా వచ్చే నెల సెప్టెంబర్ నెలలో, అంటే సెప్టెంబర్ నెల అనేది మనకి వర్షాకాలం చివరి వర్షాకాలం సీజన్లో చివరి నెలగా ఉంటుంది. ఈ నెల 24 తర్వాత అదేవిధంగా సెప్టెంబర్ నెలలో ఎక్కువ వర్షాలు పడతాయని వాతావరణ అధికారులు తెలుపుతున్నారు. ముఖ్యంగా ఉన్నట్టుండి ఒకేసారి వర్షాలు పడడం, ఆ తర్వాత తగ్గుముఖం పట్టడం లాంటి పరిణామాలు కూడా రాష్ట్రంలో ఉంటాయని కూడా వాతావరణ అధికారులు తెలిపారు. Rahim.
Right Vishal, thank you for updates.